నమస్కారం. SHREE చదివే స్పార్టకస్ నవలను విని ఆనందిద్దాం. ఒక గుర్రం చచ్చింది. అతనన్నాడు. గుర్రం చచ్చినందుకు ఏడవదల్చుకున్నారా మీరు? మనం మానవ జీవితం కోసం పోరాడతాం కానీ జంతువుల కోసం కాదు. రోమన్లు గుర్రాలను ప్రేమిస్తారు, మనుషులను ద్వేషిస్తారు. ఇప్పుడు మనం చూడాలి, ఈ యుద్ధరంగం నుంచి ఎవరు బతికి బయటపడతారో, రోమన్లా మనమా? మీరిచ్చిన కానుకకు కృతజ్ఞత తెలిపాను. ఈ కానుక నిజంగా చాలా బాగుంది. కానీ నాకిప్పుడటువంటి కానుక అనవసరం. దానివల్ల మీరు నన్నెంతగా ప్రేమిస్తున్నారో బాగా తెలిసింది. నేను మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పడానికి ప్రపంచంలోని భాషలేవీ చాలవు. మన జీవితాలన్నీ ముడివడి ఉన్నాయి. ఈరోజు మనం ఓడిపోయినా మానవజాతి ఎన్నటికీ మరచిపోని మహత్కార్యం సాధించిన వాళ్ళమయ్యాం. నాలుగు సంవత్సరాల పాటు రోమ్ను ఏకధాటిగా ప్రతిఘటించగలిగాం. అవి నాలుగు యుగాలే. రోమను సేనలు వచ్చినప్పుడెప్పుడూ మనం వెన్నిచ్చి పారిపోలేదు. ఈరోజు కూడా మనం రణరంగం వదిలి పారిపోం. నేనొక పంచకళ్యాణి గుర్రమెక్కి పోరాడాలని కదూ మీ ఉద్దేశం? గుర్రాలు రోమన్లకే ఉండనివ్వండి. నేను నా సోదరుల సరసన నిలిచి పోరాడుతా. ఈనాటి యుద్ధంలో మనం గెలిస్తే మనకు లెక్కలేనన్ని గుర్రాలు వస్తాయి. అప్పుడు మనం ఆ గుర్రాలను యుద్ధరథాలకు కట్టి యుద్ధభూమికి ఆహుతి చెయ్యవద్దు. వాటికి నాగళ్ళు కట్టి మరింత భూమి సాగులోకి తెద్దాం. మనం ఓడిపోయామా? సరే, ఓడిన వాళ్లకు గుర్రాలెందుకు? అప్పుడతను వాళ్ళని కౌగిలించుకున్నాడు. తన పూర్వపు స్నేహితులందర్నీ కలుసుకుని కౌగిలించుకుని పెదవులపై ముద్దెట్టుకున్నాడు. డేవిడ్ను సమీపించినప్పుడతను అన్నాడు, నేస్తం జగజ్జట్టి, ఈరోజు కూడా నువ్వు నా పక్కనే ఉంటావా? ఎప్పుడూ నీ పక్కనే ఉంటా. శిలువమీద వేలాడుతూ క్రాసస్ కేసి చూస్తున్నప్పుడా మల్లుడు తనలో అనుకున్నాడు, ఒక్క మనిషి ఎంత చెయ్యగలడు? అప్పుడతనింకేమీ విచారించలేదు. తను స్పార్టకస్ పక్కన నిలబడి అతనితోబాటు పోరాడాడు. తనకెదురుగా ఇప్పుడు నిలబడ్డ ఈ మనిషి గుర్రాన్నదిలించి బానిస సైన్యంలోకి చొచ్చుకుపోవడానికి ప్రయత్నించినప్పుడు తను యుద్ధం చేశాడు. స్పార్టకస్ తోపాటు తానూ అరిచాడు, మా దగ్గరకు రారా క్రాసస్! వచ్చి మేమిచ్చే శుభాకాంక్షలనందుకో. పెద్ద వడిసెల నుండి వచ్చిన రాయి ఒకటి తనకు తగిలేవరకు తను దెబ్బలాడుతూనే ఉన్నాడు. తను బాగానే పోరాడాడు. స్పార్టకస్ చావును చూసే దౌర్భాగ్యం తనకు కలగనందుకు సంతోషించాడు.
స్పార్టకస్ కాక తనే శిలువపై వేలాడే ఈ అవమానాన్ని పొందినందుకు కూడా అతను సంతోషించాడు. అతనికి ఇంకే విచారమూ లేదు. బాధా లేదు. ఆందోళనా లేదు. స్పార్టకస్ ముఖంలో తాండవించిన అనిర్వచనీయానందం అతనికి జ్ఞప్తికి వచ్చింది. తను కూడా ఇప్పుడు స్పార్టకస్ అయ్యాడు. తనకు కూడా స్పార్టకస్ కు తెలిసిన జీవిత రహస్యం తెలిసింది. క్రాసస్ కి చెబుదామనుకున్నాడు. పెదవులు కదిపాడు. క్రాసస్ శిలువ దగ్గరగా వచ్చి నిలబడ్డాడు. అక్కడ నిలబడి చావబోతున్న మల్లుడిని చూస్తున్నాడు. పెదవులు కదిలాయేకాని మల్లుని నోటివెంట మాటలు రాలేదు. అప్పుడా మల్లుని తల వాలిపోయింది. పట్టు తప్పిపోయింది. ఉన్న కాస్త శక్తీ అతని శరీరం నుంచి బయటికి పోయింది. మిగిలిన కాస్త ప్రాణమూ పైకి పోయింది. అతను చచ్చిపోయాడు. క్రాసస్ అలాగే నిలబడిపోయాడు. ముసలమ్మ అతని పక్కనే వచ్చి నిలబడింది. చచ్చిపోయాడు అందామె. అవును అన్నాడు క్రాసస్. ఆ రాత్రి క్రాసస్ ఒక్కడే భోజనం చేశాడు. అతనికోసం ఎవరైనా వస్తే ఇంట్లో లేడని చెప్పారు. అతని మనస్సు సరిగా లేదు. ఆ సంగతి అతని బానిసలు గుర్తించారు. అటువంటప్పుడు బానిసలంతా ఇంట్లో చప్పుడు చేయకుండా జాగ్రత్తగా నడుస్తారు. భోజనం చెయ్యకముందే ఇంచుమించొక ద్రాక్షసారా ఖర్చు చేశాడు. భోజనంతోబాటు మరొకటి ఖాళీ చేసి భోజనమయ్యాక ఒకచోట కూచుని గాజుకూజాడు ఈజిప్టు ఖర్జూరపు సారా పని పట్టించసాగాడు. ఒంటరిగా, చికాకుగా, ఆత్మద్వేషంవల్ల కలిగిన నిరాశతో అతను కూచుని తెగ తాగాడు. కాళ్ళు నిలబడవు. శరీరం స్వాధీనంలో లేదు. తూగుతూ, తూలుతూ పడకగది ప్రవేశించాడు. బానిసలొచ్చి మంచంమీద చేర్చారు. ఏది ఎలా వున్నా సుఖంగా నిద్రమాత్రం పట్టింది. ఉదయం లేచేసరికి అతనిలో క్రితం రాత్రి ఉన్న ఆందోళన లేదు. చిరాకూ లేదు. మబ్బు వీడిన స్వచ్ఛమైన ఆకాశంలాగుంది అతని మెదడు. తలనొప్పి పోయింది. రోజుకి రెండుమార్లు స్నానం చేయడం అతనికలవాటు. నిద్రలేచిన వెంటనే ఒకమారు, మధ్యాహ్నం భోజనం చేసే ముందొకసారి స్నానం ముగించాడు. పదునైన కత్తికి తన గడ్డం స్వాధీనం చేసినప్పుడతను చాలా సంతోషించేవాడు. చంటిపిల్లల్లా ఏదో ఆనందాన్ని పొందేవాడు. కత్తి తెగ తెగుతుందేమోనన్న భయమూ, తెగదులే అన్న నమ్మకమూ రెండూ పెనవేసుకుని అతనిలో కనిపించేవి. తరువాత తలమర్దన చేయడం లాంటి తంతు జరిగేది. తన జుట్టు చూసుకున్నప్పుడల్లా అతనిలో గర్వం పొడసూపేది. కాని అది త్వరలో ఊడిపోతుందేమోనన్న భయం ఆ గర్వాన్ని మింగేసేది.
నీలం దుస్తులు ధరించాడు. అలవాటు ప్రకారం తెల్లని బూట్లు తొడిగాడు. కొద్దిగా ఫలహారం చేసి పల్లకీలో తన యువమిత్రులున్న చోటికి బయలుదేరాడు. హెలీనాతో ఆ విధంగా ప్రవర్తించినందుకు కొంచెం సిగ్గుపడ్డాడు. ఆందోళన చెందాడు. అయినదేదో అయింది. తను వాళ్ళకి ఊరంతా చూపిస్తానన్నాడు. దానికీ దీనికీ సంబంధం ఏమిటి? హెలీనా మేనమామతో అతనికి కొద్దిగా ముఖపరిచయం లేకపోలేదు. ఈ ఇంటికి అంతకు పూర్వం రెండు మూడు పర్యాయాలు వచ్చాడతను. అందువల్లనే ద్వారపాలకుడైన బానిసతనికి నమస్కరించి లోనికాహ్వానించి గృహస్థు తన బంధువులతో కలిసి భోజనం చేస్తున్న చోటికి నేరుగా తీసుకెళ్ళాడు. ఇతన్ని చూడగానే హెలీనా ముఖం ఎర్రబడింది. ఇతని రాక కయ్యస్ కి మాత్రం సంతోషం కలగజేసింది. అందుకే వాళ్ళు గౌరవభావాన్ని ప్రదర్శించారు. క్లాడియా మాత్రం క్రాసస్ని నిశితంగా చూసింది. ఆ చూపులో ఒక రకమైన ద్వేషం కనిపించింది. ఈ వేళ ఏం చెయ్యాలో మీరు ముందే అనుకోకపోతే? క్రాసస్ చెబుతున్నాడు. అత్తరువులు తయారుచేసే మా కర్మాగారంలో మీకు ఆతిథ్యం ఇవ్వదలిచాను. స్వీకరించండి. కేపువా వచ్చి అత్తరువుల కర్మాగారం చూడకుండా వెళ్ళడం హాస్యాస్పదం. అందులోనూ కేపువా అంటే మల్లులూ, అత్తరువులూ కాక ఇంకేముంది? రెండూ గమ్మత్తుగా కలిశాయి. క్లాడియా నవ్వింది. మేమేం చెయ్యాలో ఇంకా అనుకోలేదు హెలీనా అంది. పెద్దవాళ్ళకు కూడా ఇదే ఆహ్వానమని కయ్యస్ అన్నాడు కాని వాళ్ళు రామన్నారు. ఆ వృద్ధులకు అత్తరు కర్మాగారాలు కొత్తవి కావు. సెంట్లు ఎక్కువగా వాసన చూస్తే తనకు తలనొప్పి కూడా వస్తుంద ఉంటుందని ఆ ఇంటావిడ చెప్పింది. కొద్ది సేపటికి వాళ్ళక్కడనుండి బయలుదేరారు. పాత కేపువా గుండా వాళ్ళ పల్లకీలు పోతున్నాయి. అక్కడ వీధులు ఇరుకుగానూ, అద్దె కొంపలు ఇంకా ఎత్తుగానూ వుంటాయి. నిజానికి పట్టణ గృహ నిర్మాణానికి విధింపబడ్డ కట్టుబాట్లే స్వల్పం. ఆ స్వల్పమైన కట్టుబాట్లు కూడా ఇక్కడ నిర్లక్ష్యం చేయబడ్డాయి. చంటిపిల్లలు ఇటుకలూ అవీ పర్చేస్తే ఎంత అర్ధం లేకుండా వుంటుందో అలాగే వున్నాయి ఈ అద్దె కొంపలు. పగలయినా సరే ఆ వీధుల్లో చీకటిగానే వుంటుంది. బురదతోనూ, ఇళ్ళల్లోంచి బయటకు పారేసిన చెత్తతోనూ నిండిన రోడ్లు. అదంతా రోడ్లమీద కుళ్ళుతూ వుంటుంది. పోతున్న కొద్దీ ఈ చెత్త తాలూకు కుళ్ళు వాసన తో కర్మాగారంలో తయారవుతున్న సెంట్ల వాసన కలిసి విచిత్రమైన ఒక కలగాపులగపు వాసన తయారవుతుంది.
మురికిగా అర్ధనగ్నంగా కనిపించే పిల్లలు తూముల దగ్గర ఆడుకుంటున్నారు. చెత్త డబ్బాలున్న చోట చింకిబట్టల పేద స్త్రీలు పారేసిన ఆహార పదార్థాలు దొరుకుతాయేమోనని వెతుకుతున్నారు. వీధి గుమ్మాల్లో కూచుని కొందరు స్త్రీలు తమ బిడ్డలకు పాలిస్తున్నారు. కొత్తరకం భాష వాళ్ళ పెదవుల నుండి వినవస్తోంది. ఏం వండుతున్నారో కాని కిటికీల నుండి వింత వాసనలు వెలువడుతున్నాయి. ఎంత ఘోరమైన ప్రదేశం! హెలీనా ఆశ్చర్యపోయింది. నిజంగా ఈ నరకకూపం నుంచే అత్తరులు తీస్తారేంటి? అవును. ప్రపంచంలోని మరే ఇతర పట్నంలోనూ తయారు చేయనంత మేలురకం అత్తరులు ఈ కుళ్ళులోనే తయారవుతున్నాయి. ఇక్కడ సిరియన్లు, ఈజిప్షియన్లు, గ్రీకులు, యూదులు అన్ని రకాల వాళ్ళూ ఉన్నారు. బానిసలను పెట్టి మా కర్మాగారాలు నడిపిద్దామని మొదట ప్రయత్నించాం. కాని లాభం లేదు. వాళ్ళు దేవాంతకులు. పనైతే చేస్తారు కాని చేసిన పని తగలెయ్యరని హామీ ఏది? బానిసకి పని తాలూకు పర్యవసానం ఎలా ఉంటుందో అన్న ఆలోచనే ఉండదు. ఇంక రోమన్ కార్మికులకు పని చెయ్యాలనే కుతూహలం ఎక్కడి నుంచొస్తుంది? పదిమందున్నారనుకోండి. తొమ్మండుగుర్ని ప్రభుత్వం ఉట్టిపుణ్యాన తిండిపెట్టి మేపుతుంటే మిగిలిన ఒక్కడు మాత్రం ఎందుకు పనిచేస్తాడంటారు? కావాలంటే సైన్యంలో చేరుతారు. అందువల్లనే సిరియన్లనీ, ఈజిప్షియన్లనీ, గ్రీకులనీ ఇక్కడ చేర్చాం. పోనీ వాళ్ళయినా పనిచేస్తారా అంటే అదీ లేదు. పౌరసత్వం లభించేదాకా కొంత డబ్బు సంపాదించడం, ఆ డబ్బుతో పౌరసత్వం కొనుక్కుని పని మానెయ్యడం. ఆఖరికిదంతా ఎలా తేలుతుందో చెప్పలేం. ఉన్న పరిస్థితి చెప్పాలంటే ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి కాని తెరవడం లేదు. వాళ్ళు కర్మాగారాన్ని సమీపించారు. ఆ అద్దె కొంపల మధ్య తక్కువ ఎత్తులో కర్రతో కట్టారు దాన్ని. నూట యాభై అడుగుల చదరంగా ఉందది. కొన్ని కొన్ని చెక్కలు పోయాయి. కొన్ని చెక్కలు చెదబట్టాయి. చాలా పొడగొ పొగగొట్టాలు కనిపిస్తున్నాయి. కర్మాగారంలో ఒకవైపున సరుకులు నింపడానికి వీలుగా ఎత్తైన అరుగు కట్టారు. దాని దగ్గరగా సరుకుతో నిండిన బళ్ళెన్నో నిలబడి ఉన్నాయి. ఆ బల్లల్లో ఏవో చెట్టు బెరడులు, పళ్ళ తట్టాలు, మట్టి పాత్రలు ఉన్నాయి. కర్మాగారం ముందుకొచ్చాయి పల్లకీలు. పెద్ద పెద్ద దారుగ వాక్ష దారు గవాక్షాలు తెరవబడ్డాయి. మొదటిసారిగా ఈ కర్మాగారాలేమిటో తెలుసుకున్నారు క్లాడియా, హెలీనాలు. ఆ కర్మాగారం ఒక పెద్ద షెడ్డులాగుంది. పెద్ద పెద్ద కర్రదూలాలు పైకప్పును మోస్తున్నాయి. కప్పు కూడా చాలా మటుకు దెబ్బతింది. దానివల్ల మరింత గాలి, వెలుతురు లోపల ప్రవేశించడానికి వీలయింది. కార్ఖానాలో చాలా వేడిగా వుంది. ఎర్రగా కాలే పెద్ద పెద్ద మూకుడులున్నాయక్కడ. పొడుగాటి మేజాలమీద ఏవేవో మట్టిపాత్రలు, మరగబెట్టిన పదార్థాలు వున్నాయి. బట్టీల నుండి పైకి పోతున్న వంపులు తిరిగిన గొట్టాలున్నాయి. ఏదో అర్థంకాని కలలాగుందంతా. ఆ ప్రదేశమంతా అత్తరుల వాసనతో నిండి వుంది. ఆగంతకులక్కడి కార్మికుల్ని చూసి కూడా చూశారు. శరీర దారుఢ్యం లేని ఆ కార్మికులు రాగి రంగులో తేలారు. మాసిన గడ్డాలతో పట్టుమని గోచీగుడ్డ కూడా లేకుండా వాళ్ళక్కడ బట్టీలలో పనిచేస్తున్నారు. పొయ్యిలు రాజేస్తున్నారు. మేజాల దగ్గర వేటినో తరుగుతున్నారు. పళ్ళతొక్కలు తూస్తున్నారు. చెక్కలపై బెరళ్ళు తీస్తున్నారు. తయారయిన సెంట్లను చిన్న చిన్న వెండి గొట్టాలలో నింపి వాటిని కాలిన లక్కతో మూస్తున్నారు. కార్ఖానా మేనేజరు ఆవ్లూస్ ని క్రాసస్ వీళ్ళకు పరిచయం చేశాడు. అతనికి మర్యాద వాచకాలు కాని, వంశగౌరవాన్ని తెలియజేసే మరే పేరుగానీ లేదు. అతని సేనానిని అతిథుల్ని ఆహ్వానించాడు. అతను ఆసక్తితో, ఉత్సాహంతో వీళ్ళనా కార్ఖానా చుట్టూ తిప్పనారంభించాడు. కార్మికులు పూర్తిగా పనిలో నిమగ్నమై వున్నారు. వాళ్ళ ముఖాలలో తీక్ష్ణ స్వభావం, కాఠిన్యం, నిర్లక్ష్యం కనిపించాయి. వాళ్ళు ముఖాలిటు తిప్పి ఆగంతకులవైపు చూసినప్పుడు వాళ్ళ ముఖాల్లో మార్పు స్పష్టంగా కనిపించింది. ఇక్కడ వాళ్ళు చూసిన వాటన్నిటిలోకి ఈ కార్మికులే వింతగా కనిపించారు క్లాడియా, హెలెనా, కయ్యస్ లకు. అటువంటి మనుషులుంటారని వాళ్ళకు తెలియదు. అసలు నిజంగా ఇంకెక్కడా ఉండరేమో! వాళ్ళు బానిసలు కారు. రోమన్లూ కారు. రైతాంగం దివాళా తీస్తున్న ఈ రోజులలో కూడా కాస్తా కాస్తా భూములు దున్నుకుంటూ బతుకులు వెళ్ళబుచ్చుతున్న అమాయకపు రైతులూ కారు. వీళ్ళకి తక్కిన వాళ్ళందరికీ తేడా వుంది. ఎంతో తేడా వుంది. ఆ తేడా చూస్తుంటేనే మతి పోతోంది. ఇక్కడ మేం బట్టీ పద్ధతి అవలంబిస్తాం. అందుకు నిజంగా ఈజిప్షియన్ల నభినందించవలసిందే. దాన్ని వీళ్ళు చేతివృత్తిగానే ఉంచగలిగారు కాని పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయలేకపోయారు. ఈ నిర్మాణ కార్యక్రమం అంతా రోమ్ నెత్తిన పడింది అన్నాడు క్రాసస్. అవును, పూర్వం ఇలా తయారు చేసేవారు కాదా? కయస్ అడిగాడు. అప్పుడు స్వతస్సిద్ధంగా తయారైన సువాసన ద్రవ్యాలే కాని ఈ వండిన అత్తరువులు అవీ లేవు. ప్రకృతి ప్రసాదించినదేదో అదే తప్ప ఇంత అభివృద్ధి ఏది? కర్పూరం, పునుగు, జవ్వాజీ, కస్తూరి మొదలైనవన్నీ చూస్తే తెలిసిపోతుంది. కత్తులతో చెట్లమీద నాటుగా వచ్చిన జిగురు పదార్థం వంటిదే కర్పూరం. అలాగే జంతువుల వల్ల లభ్యమయ్యేవి కొన్ని. అంతేగాని వాళ్ళకివి తయారుచేసే పద్ధతులు తెలియవు. ప్రాచ్యదేశాల్లో కర్పూరం చెట్లు విరివిగా నాటిస్తారని విన్నాను. చాలా మటుకు సువాసన ద్రవ్యాలు వెలిగించడానికి వీలుగా ఉంటాయి. అప్పుడు ఈజిప్షియన్లు బయలుదేరి ఈ బట్టీలు కనిపెట్టారు. బట్టీలు సెంట్లకే కాక సారాలకు కూడా పనికొచ్చాయి. తాగుడుకు అడ్డుతోవ తొక్కించింది ఈ బట్టీ. కొన్ని బల్లల మీద ఏవేవో తరుగుతున్నారు. క్రాసస్ వాళ్ళందర్నీ అక్కడకు తీసుకువెళ్ళాడు. అక్కడొక కార్మికుడు నిమ్మ తొక్కలు ఉల్లిపొర కాగితాలంత పలుచగా తరుగుతున్నాడు. ఒక తొక్క తీసి వెలుతురులో చూ చూపిస్తూ క్రాసస్ అన్నాడు. జాగ్రత్తగా చూస్తే మీకు దీనిలో నూనె ఉన్నట్లు కనిపిస్తుంది. దీనికెంత సువాసనుందో మీకు తెలుసు. ఒక్క నిమ్మ చెక్కలే కాదు, నారింజ కానియ్యండి, తక్కిన చెట్ల బెరళ్ళు అది కానియ్యండి, అన్నిటికీ ఇదే పద్ధతి. ఈ మాదిరిగానే తరిగి సారం పిండుతారు. నాతో కూడా వస్తే. ఒక పెద్ద గాడి దగ్గరకు వాళ్ళను తీసుకెళ్ళాడు. గాడి మీద పెద్ద కుండలో ఈ తొక్కలు వండుతున్నారు. ఆ కుండ మీద లోహపు సిబ్బి మూతవేసి మేకులతో బిగించారు. రాగి గొట్టాలు మెలికలు తిరుగుతూ దానిలోంచి పైకి పోతున్నాయి. ఆ గొట్టాల మీద నీటిని జల్లే ఏర్పాటు చేశారు. ఆ గొట్టం మరొక కొస వేరొక పాత్రలోకి పోతుంది. బట్టీ అంటే ఇదే క్రాసస్ వివరిస్తున్నాడు. తొక్కలైనా చెక్కలైనా వీటిలోనే మరిగిస్తాం. వీటి నుంచి నూనె వేరుపడేదాకా మరిగిస్తూనే ఉంటాం. అప్పుడా నూనె మరిగి ఆవిరై గొట్టాల గుండా పోతుంది. ఆ పోతున్న ఆవిరి ద్రవ్యంగా మారడానికి గొట్టాల మీద నీళ్లు చల్లుతారు. దాంతో ఆ చివర ఉన్న పాత్రలో అమూల్యమైన అత్తరువు తయారవుతుంది. కుండలోంచి పైకొచ్చేసే నీరంతా వేరే జాగ్రత్త చేస్తే అది చల్లబడ్డాక నీటి మీద నూనె పదార్థం కొంత తేలుతుంది. ఆ నూనె కూడా అత్తరువే. అత్తరువు వెండి గొట్టాలలో పదిలపరిచి తక్కిన నీటిని భోజనాల వద్ద ఉపయోగించే మంచినీటి కింద అమ్ముతాం. ఆ నీటికి కూడా ఎంతో కమ్మని సువాసన ఉంటుంది. అయితే మనం తాగేవి ఆ నీళ్ళేనా? క్లాడియా ఆశ్చర్యపోయింది. అంతే మరి. దాంట్లో మరికొంత మరగబెట్టిన నీరు కలుపుతారు. అది తాగడం ఆరోగ్యకరమే. ఈ నీళ్లకు కూడా అత్తరువులు అత్తరువుకు సెంట్లకు మళ్ళీనే ఏ రుచి కావాలంటే ఆ రుచి తెస్తారు. ఆపలంగానే ఉంచితే ఆ నీళ్లు స్నానానికి ఉపయోగిస్తారు. హెలీనా తనవైపు చిరునవ్వు నవ్వుతున్నట్లు చూశాడు క్రాసస్. ఏం, నేను నిజం చెప్పడం లేదనా నీ ఉద్దేశం? అబ్బే, మీకిన్ని విషయాలు తెలుసునా అని ఆశ్చర్యపోతున్నా.
తెలుసుకోవడం నా విధి క్రాసస్ చెబుతున్నాడు. నేను చాలా ధనవంతుణ్ణే. నేనది చెప్పడానికి సిగ్గుపడను. కొంతమందికి సిగ్గు ఎందుకో నాకు తెలియదు. నేను ప్రతినిత్యం ధనార్జన గురించే ఆలోచిస్తుంటానని, అందుకోసమే పనిచేస్తుంటానని నన్ను చాలామంది హీనంగా చూస్తారు. అది నాకు తెలుసు. నాకేం విచారం లేదు. పైగా మరింత డబ్బు సంపాదించడమేమంటే నాకు మహా సరదా. మన మిత్రులు కొందరున్నారు. వాళ్ళకి తోటల మీద డబ్బు చేసుకోవచ్చుననే భ్రమ ఉంది. నాకలా కాదు. నాకో యుద్ధాన్ని కట్టబెట్టారు. అదేం యుద్ధమో కాని జయించడానికొక్క మహానగరమూ లేదు. బానిసలతో యుద్ధమట. ఎర్రని ఏగానికాని, గోచిగుడ్డకాని లేని వాళ్ళతో యుద్ధం. పాంపీకి మాత్రం లాభసాటి యుద్ధం ఇచ్చారు. నాకు మాత్రం ఇదే అంటగట్టారు. అందుకే కొన్ని రహస్యాదాయాలు అట్టే వెట్టుకున్నా. ఆ విధంగా డబ్బొచ్చే వాటిలో ఈ కార్ఖానా ఒకటి. ప్రశస్తమైన అత్తరుతో నిండిన ఈ వెండి సీసా ఒక్కొక్కటి దాని ఎత్తున్న బంగారానికి పదిరెట్లు వెల ఇచ్చినా రాదు. ఈ కార్మికులు ఇక్కడున్నదల్లా బంగారంగా మార్చేస్తారు. ఆఖరికి వీళ్ళు కూడా బంగారమైపోతారు. వాళ్ళ తిండి గొడవ, కొంప గొడవ మనకక్కరలేదు. కాని కయస్ అనుమానించాడు. వీళ్ళు కూడా ఆ స్పార్టకస్ గాడిలా చెయ్యగలరేమో? ఏమిటి? కార్మికులు తిరగబడ్డమా? క్రాసస్ నవ్వుతూ తలాడిస్తూ వ్యతిరేకత తెలిపాడు. అసంభవం. ఎన్నటికీ కార్మికులు తిరగబడరు. వాళ్ళేం బానిసలనుకున్నావేంటి? స్వేచ్ఛాజీవులు తెలుసా? వాళ్ళిష్టం వచ్చినప్పుడిక్కడికి రావచ్చును. కష్టంగా ఉంటే పోవచ్చు. అదీకాక వాళ్ళకి తిరుగుబాటు లేవదీయవలసిన అవసరమేమిటి? షెడ్డంతా ఒక్కమారు కలయజూశాడు క్రాసస్. ఎవడి ముఖంలోనైనా భవిష్యద్విప్లవ సూచనలు కనిపిస్తాయేమోనని. అబ్బే! నిజం చెప్పాలంటే బానిస యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా మా కార్ఖానాలు పనిచేస్తూనే ఉన్నాయి. వీళ్ళకీ ఆ బానిస వెధవలకూ సంబంధమే లేదు. పోలికా లేదు. అయినా ఆ చోటు వదిలి వెళ్ళాక కూడా కయస్ మనసులో కలవరపాటు లేకుండా పోలేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ నిశ్శబ్దంగా ఉండే ఈ వింత గడ్డాల మనుషులు అతనికి భయాన్ని, సందేహాన్ని కలిగించారు. ఎందుకో అతనికి తెలియరాలేదు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. SHREE ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.